అస్సలాము అలైకుం. హిందూ సోదరులకు అందరికీ నమస్కారం. రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను అందరికీ. దాంతో భాగంగానే రెండు మాటలు మాట్లాడాలనేసి అనుకున్నాను. ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారికి ముస్లిమ్స్ అంటే పట్టుకోవద్దు అనుకున్నాము. మళ్ళా ఇంకా మా లారీ డ్రైవర్లు అంటే కూడా ఇష్టం లేదని చెప్పినాడు ఆయన. వాళ్ళు కూడా మా లారీ డ్రైవర్లు అంటే కూడా అసహ్యంగా మాట్లాడినాడు ఆయన. పోనీలేని అప్పుడు కూడా మనం గమ్మున ఉండిపోయినాము. ఇప్పుడు మా ఆంధ్రప్రదేశ్లో ఉండే పేదవాళ్ళు ఎవరు ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషనర్ గారికి చెప్పి ఈరోజు తెల్లారితే అవ్వాతాతలకి 5 గంటలకి ఇవ్వాల్సింది పింఛను 5వ తారీఖు, 3వ తారీఖు సెక్రటరీలకి తీరుబాటు ఉండేప్పుడు ఎత్తుకుని పోయండి అనేసి ఆర్డర్ తెప్పించేసినాడు ఆయన మహానుభావుడు. ఇదంతా రాష్ట్ర ప్రజలు మీరంతా గమనించల్లా. మా ముస్లిం సోదరులు కూడా చాలామంది ఈ పొద్దు కూడా ఏదో ఆ పూటకి ఏదో జరుగుబాటు లేని వాళ్ళు ఉండారు కదా పాపం, అట్లా వాళ్ళకంతా పిలుచుకొని పోయి కావాల్సని ఈరోజు మొత్తం ముస్లిం సమాజం మొత్తం నా వెనకాల ఉండాదని చెప్పటం చంద్రబాబు గారు, ఇది యాడికి సబబం అనేది మీరు ఆలోచించల్లా. ఎప్పుడు కూడా ఈరోజు చెప్తాను చూడండి, గుండెల పైన చెయ్యేసి ఏ ముస్లిమ్స్ కూడా రాజశేఖర్ రెడ్డి తనయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప వేరే ఎవరికి కానీ ఓటేయరు. మీ పక్కలో ఉండేవాళ్ళు కూడా ఈరోజు చెప్తాను చూడండి. ఎందుకురా అంటే ఆయన ఇచ్చిన 4% రిజర్వేషన్ ఈరోజు మా పిల్లల్లో డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, అన్ని వర్గాల్లో ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటున్నారు చదువుండే వాళ్ళు అందరూ. మనం చదువు లేకుండా ఉండే అన్న తమ్ముళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటే మన ముస్లిం సోదరులు వాళ్ళు పిలుచుకొని పోవటం, వీళ్ళంతా మా పక్క వచ్చేసినారు, వీళ్ళంతా మా పక్క వచ్చేసినారు, అది మీ భ్రమండి. అది ఎప్పటికి ఈరోజు ఓపెన్గా మనసులో ఉండే మాట చెప్తున్నాను. నేను పలమనేరు ముస్లిం మర్కజ్ కమిటీ సదర్ సాబ్. నేను ఈరోజు మా ముస్లిం సమాజం మొత్తము రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి కుటుంబంతోనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికీ వాళ్ళతోనే ఉంటారనేసి మనస్ఫూర్తిగా భావించి చెప్తున్నాను. ఎప్పుడు మా అన్న తమ్ములు రాజశేఖర్ రెడ్డి కుటుంబంతోనే ఉంటారండి. ఇంకోటి, నిన్న మీరు చెప్పారు డ్రైవరు ఒక హాఫ్ ట్రాలు టిప్పర్ డ్రైవర్కి ఇచ్చేసినారనేసి. ఈరోజు మనస్ఫూర్తిగా చెప్తున్నారు, మీ ఒక్కొక్క బాట అది మా ఒక్కొక్క స్టెప్ మా పెరుగుదలకి పనికి వస్తూ ఉంది. ఎందుకంటే మీ మనసుల్లో ఉండే కార్పెంటర్లు మన పెద్ద పెద్ద సమస్యల వాళ్ళకి, పెద్ద పెద్ద వ్యాపారస్తులకి మీకు అనుకూలంగా మూటలు తెచ్చి మీకు ఒప్పిస్తారే, అన్నా నాకు ఈ పని చేసి పెట్టి ఈ మూట తీసుకో, ఈ మూట తెచ్చి ఇస్తాను, ఈ పని చేశాను, అట్లా వాళ్ళకి మీరు సీట్లు ఇస్తే బాగుంటుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక డ్రైవర్కి సీట్ ఇస్తే ఆఫ్టర్ ఆల్ ట్రిప్ డ్రైవర్కి ఇచ్చినారన్నారు. సరే అయ్యా పోనీ, మీరు ఎవరికి మంచోళ్ళు పెద్దలకు ఇచ్చినామనుకున్నాం మనం కూడా. ఈరోజు మీరు చేసిండే పని రాష్ట్ర ప్రజలు మీకు డిపాజిట్లు కూడా రాకుండా చేశారండి ఈ పొద్దు. ఎందుకంటే తెల్లారితో 5వ గంట అయితానే ప్రతి వాలంటీరు జగనన్న ఇసిపెట్టిన బాణాల మాదిరిగా పోయి ప్రతి అవ్వ తాత ప్రతి బీదోనికి తలుపులు తట్టి పింఛన్లు ఇస్తూ ఉంటారండి. అలాంటి పింఛన్లు ఇస్తా ఉండే తావులో మీరు ఎలక్షన్ కమిషనర్కి ఫిర్యాదు చేసి వాళ్ళకి పింఛన్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం వచ్చి ఓట్లు వేసేస్తారు, వాళ్ళు పింఛన్లు లేకుండా చేయండి, సెక్రటరీలు ఎవరన్నా ఎత్తుకొని పోయి ఇస్తారన్నారు. అయ్యా పింఛను 5,000 జీతం తీసేవాడు 5 గంటలకు పోయి పింఛన్ ఇస్తాడండి. వాలంటీర్ 5,000 జీతం తీసేవాడు 5 గంటలకు పోయి పింఛన్ ఇస్తాడు. 40,000 తీసే సెక్రటరీ ఎత్తుకుని పోయి ఇస్తాడండి. 10 గంటలకు వస్తాడు ఆఫీస్కి, 12:30కు భోజనానికి వెళ్ళిపోతాడు ఆయన. ఈ మధ్యలో ఎంతో చాలామంది తమ్ములు పట్టవు, తమ్ములు వేయలేరు. 5 గంటలకు పింఛన్లు ఎందుకు వాలంటీర్లు ఇస్తా ఉంటే తెలుసునండి, నెట్వర్క్ బిజీగా ఉంటుంది, తమ్ము పడదు అనేసి 5 గంటలకు ఎత్తుకుని పోయి ఇస్తూ ఉంటారు. ఆఫీసర్ వచ్చే టయానికి మొత్తము ఆంధ్రప్రదేశ్ మొత్తము వ్యాపారం టైంలు ఉంటాయి, నెట్వర్క్ బిజీగా ఉంటుంది. అవ్వాతాతలు సచివాలయం కాడ తిరిగి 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 వాళ్ళు అలసిపోవాలన్నా, జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకం రావాలా అనేసి ఉద్దేశంతో మీరు ప్రతి ఒక్క పింఛన్దారుకి మీరు సచివాలయం చుట్టూ తిప్పించాలనేసి మీ భ్రమ అది. ఈ నెల ఎట్లా గడిచిపోని ఎప్పటికీ జగనన్న ఇసిపెట్టిన బాణాలు మన వాలంటీర్లు అందరూ 5వ గంటకి ఎత్తుకొని పోయి పింఛన్లు ఇచ్చే కార్యక్రమము మా జగనన్న చేస్తాడు, చేసి చూపిస్తాడు. మీరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా మా వాలంటీర్ వ్యవస్థ కూడా కానీ, మా సచివాలయ వ్యవస్థ కూడా కానీ, మా జగనన్న సంస్థ కూడా కానీ మీరు ఏమి చేయలేరు. మీరు చేసే ఒక పనికిరాని పనులు మొత్తము ఆ పాప మూటగా చుట్టుకొని మీకే అల్లుకుంటుంది. ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీరు ఇది ఆలోచించాలా. ముస్లిం సోదరులకు మీరు మా కులానికి మాకు పనికి రాకుండా చేసినారండి. మీరు 14 ఏండ్లు మీరు ఏ ఉద్యోగాలు లేకుండా, ఏ ఎమ్మెల్యేల సీట్లు లేకుండా, ఏ మార్కెట్ కమిటీ చైర్మన్ లేకుండా అంతా మీ వర్గాల వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి, మీ అందుబాటులో ఉండే వాళ్ళకి, మీకు ఎవరు మూటలు అందిస్తారు వాళ్ళకి ఇచ్చినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అంతా మార్కెట్ కమిటీ చైర్మన్లు అయితే ఏమి, ఎమ్మెల్సీలు అయితే ఏమి, ఎమ్మెల్యేలు అయితే ఏమి, ఇప్పుడు కూడా మేము గర్వంగా చెప్తానండి, ఈసారి 10-11 మందికి ఈరోజు ఈసారి ఎమ్మెల్యేలు టికెట్లు ఇచ్చినారు మా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మీరు ఇద్దరు ముగ్గురికి ఇచ్చేదానికి లేదండి. మీరు ఇది మీకు ఆ ముస్లిమ్స్ పైన ఉండే అభిమానము. మీకే మీ అభిమానం మీకే తెలుసా. మీ చుట్టుపక్కల ఉన్న మా ముస్లిం సోదరులు ఉన్నారండి, వాళ్ళు కూడా వాళ్ళు మీకు ఓట్లు లేదండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళతో మీతో ఉండొచ్చు, మీతో ఏదో ఒక సన సంబంధంతో ఉండారనేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఉండే కూడా ఈరోజు ఓటేరంటే జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి అండదండగా ఉంటారనేసి ఉంటారండి ఎప్పటికీ వాళ్ళు. నేను మనస్ఫూర్తిగా మీరందరూ పేద ప్రజలందరూ, లారీ డ్రైవర్లు, ఓనర్లు, ట్రాన్స్పోర్టర్లు అందరూ మరియు ముస్లిం సోదరులు అందరూ ఇదంతా మీరు ఆలోచించాలా, మీరు చూడాలా, చూసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఇది ఆలోచించే చెయ్యండి, ఏది మంచిది ఏది చెడ్డది మీరు ఆలోచించే చెయ్యండి. మొన్నే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, ఈసారి మోడీ గారు వస్తే ముస్లిమ్స్ ఓట్లంతా తీసేస్తారనేసి. ఈరోజు ఆయన కలిసి.